హాయ్ అండి, రేణుకా వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ కమ్మటి హల్వా. పేరు వింటే నోరూరిపోతుంది, అందరికీ all time favourite evergreen sweet అనమాట. bread halwa అండి, మీకు అర్థమైపోయింది కదా. అయితే దీన్ని నేను ఎక్కువగా బ్రెడ్ ఆయిల్లో నేతిలో డీప్ ఫ్రై చేయకుండా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అలాగే వెగుటు లేకుండా ఎక్కువ తినేస్తారనమాట. సో ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దామా? స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్ రెసిపీ తయారు చేయగలుగుతారు, ఎంజాయ్ చేస్తారు. దీనికోసం నేను ఇక్కడ రస్కులు తీసుకున్నాను. ఇవి బ్రిటానియా బ్రాండ్ అండి, ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఈ రస్కులు ఒక 10 తీసుకున్నాను నేను, అంటే మనకి 5 బ్రెడ్ స్లైసెస్ అన్నట్టు. రస్కులే ఎందుకంటే ఇవి ఆల్రెడీ టోస్టెడ్, సో క్రిస్పీగా ఉంటాయి, లైట్ స్వీట్ ఉంటుంది. మనం ఎక్కువగా వీటిని నేతిలో ఆయిల్లో ఫ్రై చేయని అవసరం లేదనమాట. సో సింపుల్ అవుతుంది, వెగుటు లేకుండా ఉంటుంది. నా మాటలు కాదండి, మీరు చూసిన తర్వాత తయారు చేసుకుని చూడండి, మీరే అంటారు సూపర్ అని. సో ఈ రస్కుల్ని ఇలా లైట్గా క్రష్ చేసుకోండి చాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా గ్రైండ్ చేసుకొని అవసరం లేదు, ఇలా క్రష్ చేసుకుంటేనే సరిపోతుంది. ఈ రస్కుల్ని ఇలా క్రష్ చేసుకున్న తర్వాత వీటిని ఇలాగే వేసేసుకోలేం కదా. సో ఒక మెజర్మెంట్ అనేది ఉంటే మనకు దీనిలో స్వీట్ యాడ్ చేసుకోవడానికి, మిగిలినవి ఏవైనా యాడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఒక కప్పులో కొలుచుకోవాలి. రస్కుల పౌడర్ అనేది ఇలా ఒక కప్పు వచ్చింది, దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఆబ్వియస్లీ స్వీట్ అంటేనే డ్రై ఫ్రూట్స్ ఉండాలి కదా. సో జీడిపప్పు ఒక్క నిమిషం వేగిన తర్వాత కిస్మిస్ వేసి వేపుకుంటే రెండు ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే జీడిపప్పు వేగడానికి కొంచెం టైం పడుతుంది, కిస్మిస్ చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి. సో ఇలా మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని నచ్చినన్ని తీసి ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. దీనిలోనే ఇంకొంచెం నెయ్యి వేసి ఈ రస్కుల పౌడర్ని వేసి చక్కగా రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్, ఒక 3-4 మినిట్స్ టైం పడుతుంది. లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఈ రస్కుల పౌడర్ని నేతిలో వేపుకోండి. దీనివల్ల మంచి టేస్ట్ వస్తుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే కొంచెం నేతిలోనే ఈ మొత్తాన్ని వేపుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మొత్తంలో ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే సెగ ఎక్కువ ఉంటే మాడిపోతుందండి, గుర్తుపెట్టుకొని ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రోస్ట్ చేసేసుకొని వెంటనే తీసి గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఆ పాన్ వేడికి కూడా మాడిపోతుందనమాట. నెక్స్ట్ ఈ కప్పుతోనే హాఫ్ కప్పు షుగర్ తీసుకోండి. అలాగే ఫుల్గా ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. సో మీకు ఒక కప్పు రస్కుల పౌడర్కి హాఫ్ కప్ షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకొకటి నేను దీనిలో స్వీట్ కోవా వేస్తున్నాను కాబట్టి చక్కగా సరిపోతుంది. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు ఎక్కువ వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ స్వీట్ అనేది మన ఇష్టము. దీనిలోనే కొంచెం కుంకుమ పువ్వు వేసాను.
కలర్గా ఉంటుంది, అలాగే ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. షుగర్ని బాగా కరగనివ్వాలి. హై ఫ్లేమ్ పెట్టి మరిగించుకోండి. ఇక్కడ ఇదంతా కూడా సాఫ్రాన్ కలర్ కాదండి, సాఫ్రాన్ ఫుడ్ కలర్ కొంచెం వేసాను అనమాట, చిటికెడు, కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి. అలాగే ఇక్కడ మనకి షుగర్ సిరప్ పాకమేమి రానవసరం లేదు. షుగర్ కరిగిన తర్వాత ఒక 5 నిమిషాలు మరిగించుకుంటే లైట్గా స్టిక్కీగా అంటే కొంచెం జిగురులాగా ఫామ్ అయితే సరిపోతుంది అనమాట, చాలు. రోస్ట్ చేసి పెట్టుకున్న ఈ రస్కుల పౌడర్ వేసేసుకోండి. వేసుకునగానే ఒక 2 మినిట్స్కే ఇదంతా సాఫ్ట్గా అవుతుంది. అంటే షుగర్ సిరప్ని బ్రెడ్ ఫాస్ట్గానే పీల్ చేసుకొని సాఫ్ట్గా అవుతుంది. ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఇది చక్కగా ఈ షుగర్ సిరప్ మొత్తాన్ని పీల్ చేసుకొని సాఫ్ట్గా అయిపోయింది. అలా కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు కాచిన పాలను పోసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మరొక 2 నిమిషాలు ఉడికించుకోండి. దీనివల్ల మనకి బ్రెడ్ అనేది పచ్చివాసన లేకుండా బాగా ఉడికి టేస్ట్ బాగుంటుంది. ఇంకొక 1 or 2 days నిల్వ కూడా ఉంటుంది. సో అలాగే దింపేసుకోవద్దు, కొన్ని పాలు పోసి కూడా మనం కుక్ చేసుకోవాలి. అలాగే దీనిలో ఒక పావు కప్పు వరకు కోవా, స్వీట్ కోవా తురుము వేసుకోవాలి. ఇది నేను ఇంట్లోనే తయారు చేశానండి కోవా. ఒకసారి నేను తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఒక 1 వీక్ 10 డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఎప్పుడైనా స్వీట్ చేసేటప్పుడు నేను ఆ కోవా యాడ్ చేస్తాను. ఈ కోవా వల్ల మనం చేసే ప్రతి స్వీట్కి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. సో చూడండి, ఒక 2-3 నిమిషాలు పాలు పోసి కోవా వేసుకొని ఇలా కుక్ చేసుకుంటే చక్కగా బాగా మిక్స్ అయిపోతుంది, బాగా బ్రెడ్ అనేది కుక్ అవుతుంది. ఇక ఫైనల్గా కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ వేసి కలిపేసుకోవడమే. చూడండి, మనకి ఈ bread halwa తయారైపోయింది. చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఎక్కువ ఆయిలీగా లేదు. సో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి పట్టింది అంతే. కానీ ఆ టెక్స్చర్ మాత్రం మారదు, అలాగే టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గదు. అలాగే వెగుటు లేకుండా ఎక్కువ తినగలుగుతారనమాట. ఇది ప్లస్. చక్కగా తయారు చేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఈ బ్రెడ్ హల్వాని తయారు చేసుకోవచ్చు. ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు, ఎక్కువగా తినవచ్చు. సో మీరు ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, ఈ టేస్ట్ మీకు నచ్చిందా లేదా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.